రైతులందరికీ నమస్తేనా. ములకల చెరువులో ఈరోజు టమాటా ధరలు తీసుకున్నట్లయితే సూపర్ టాప్ ఒక లాటు ఐదు వందలు అయితే పడింది. కాయలు బాగుంటే క్లాస్ కాయలు నాలుగు వందల పైన. ఎక్కువ రైతులకు పడుతుండేది మూడు వందల నుంచి నాలుగు వందల వరకు ఎక్కువ రేట్లు అయితే పడుతున్నాయి. ఇంకా సెకండ్ క్వాలిటీ మిక్సింగ్ ఇవంతా వంద రూపాయల నుంచి రెండు వందల వరకు ఎక్కువ ఉన్నాయి. ఇదేనా ములకల చెరువు అప్డేటు. ఇంకా ఏమన్నా పెరిగినట్టయితే మీకు మళ్ళీ మన వాట్సాప్ గ్రూపులో కానీ ఇంకో వీడియో కానీ అప్డేట్ ఇస్తాను. కాయలు అయితే తగ్గినైనా స్టాక్. ఇంకా మీలో ఎవరికైనా తక్షణ నందక భూవరం టపాకా కావాలనుకున్నట్టయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. ముఖ్యంగా తక్షణ గ్రోత్కి పనిచేస్తుంది, నందక కాయ సైజుకు షైనింగ్కు పనిచేస్తుంది, టపాకా పూత కట్టు కాకుండా పనిచేస్తుంది. ఇవన్నీ తక్కువ ధరలోనే ప్రతి ఊరికి కూడా ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా కర్ణాటక కానీ, ఆంధ్ర కానీ, తెలంగాణ కానీ, అనంతపురం జిల్లాలో ఎక్కువ రైతులు వాడుతున్నారు. Thank you. కావాలంటే కాల్ చేసి బుక్ చేసుకోండి.